మగజాతి ఆనిముత్యాలు మనం. వైఫ్ కానీ వచ్చిందనుకో మంచిగా కుక్ చేసి పెడతాడు అనమాట. మీరు కామెంట్ పెడితే నాకు కొంచెం ఇన్స్పైరింగ్గా ఉంటుంది అనమాట. Good morning Hyderabad. So ఈరోజు సండే కదా, మనం గోంగూర చికెన్ అయితే చేసుకుంటున్నాం. ఇన్ని రోజులు మనం ఖాళీగా ఉండి ఆదివారం ఒక్కటే ఎందుకో మన బ్రెయిన్లో ఉండే సెల్స్ అన్నీ సండే వచ్చింది చికెన్ చేసుకోవాలి, నాన్ వెజ్ తినాలి, ఇలాగే కలవరిస్తుంటుంది కదా. మన రూమ్లో కూడా ఏదో ఒకటి చేసుకోవాలి తప్పదు ఖచ్చితంగా, లేకపోతే ముద్ద దగ్గర మధ్యాహ్నం మనకి. నేను వీళ్ళిద్దరూ ప్రొఫెషనల్స్ అనమాట గోంగూర వలవడంలో. అగ్గిపెట్టి మధ్య తమ్ముడు. సో ఇప్పుడే మార్కెట్కి వెళ్ళి గోంగూర తెచ్చేసారు. ఇవైతే నీట్గా ఆకులన్నీ వలిచేసుకోవాలా. సో గైస్, ముందుగా గ్యాస్ స్టవ్ వెలిగించేసుకొని ఒక దబర పెట్టేసుకోండి. పెద్ద దబర ఎందుకు పెట్టుకున్నామంటే గోంగూర చికెన్ కదా, గోంగూర ఆకులన్నీ బాండట్లో సరిపోవు అనమాట. సో అందుకని అయితే దబర పెట్టేసుకొని వేసేసుకుంటున్నాము. దిష్టి పెట్టబాకండి, దిష్టి తగులుతుంది. ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడైతే మనం రెండు చెక్క, బిర్యానీ ఆకు, రెండు ఒక మూడు ఇలాచీలు మొగ్గలు అయితే వేసేసుకోవాలి. అండ్ అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. సో నూనె వేడైపోయింది. సో బిర్యానీ ఆకు, ఇంకా మసాలా ఇంగ్రీడియంట్స్ వేసేసి వెంటనే ఉల్లిపాయలు కూడా వేసేసేయాలా, లేకపోతే మాడిపోతాయి ఇవన్నీ. ఉల్లిపాయలతో పాటు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలా, ఎందుకంటే రెండు బాగా వేగిపోతాయి. సో ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడే కొద్దిగా కరివేపాకు వేసుకోండి, కొంచెం మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. కరివేపాకు బాగా ఫ్రై అయ్యి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో ఇవి ఆనియన్స్ పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయ్యి కొంచెం. సో ఇప్పుడైతే మనం అల్లం పేస్ట్ అలాగే టమాటాలు కూడా వేసేసుకుందాం. సో టమాటాలు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట ఒక రెండు మూడు నిమిషాలు. సో ఇవైతే బాగా ఫ్రై అయ్యి టమోటాలు అల్లం పేస్ట్ అయ్యి ఇప్పుడు మనం కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. తర్వాత కారం ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, సో అందుకని కారం అయితే ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాం, సరిపోకపోతే లాస్ట్లో చూసుకుందాం. సో అండ్ అలాగే ఒక టేబుల్ స్పూన్ అయితే ధనియాల పొడి వేసేసుకోవాలా. సో ఇవన్నీ వేసేసుకున్న తర్వాత బాగా కలిపెట్టుకోవాలన్నమాట. ధనియాల పొడి అన్నీ బాగా ఫ్రై అయిపోయినాక ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే మనం ఇందాక కడిగి పెట్టుకున్నాం కదా గోంగూర, అదంతా వేసేసుకోవాలి.
ఇతగాడనమాట మా చెఫ్, బాగా కుక్ చేస్తాడు. వీడికి మంచి వైఫ్ కానీ వచ్చిందనుకో మంచిగా కుక్ చేసి పెడతాడు అనమాట. వీడి ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్తా, ప్రతాప్ రామిరెడ్డి, ఫాలో అవ్వండి, చాట్ చేయండి. నేను ఊరికే అంటే ఆంజనేయ స్వామికి ఎలా అయితే సాయం చేస్తో నేను కూడా అట్లాగే అనమాట వీడికి. సో గోంగూర వేసేసి బాగా కలిపెట్టుకోవాలన్నమాట, మసాలాలని గోంగూరకు పట్టేటట్టు బాగా ఉడకాలి కదా. సో ఒక్కసారి బాగా కలిపెట్టేసుకొని మూత పెట్టేసుకుందాం. కింద నుంచి బాగా కలిపెట్టుకోండి, ఎందుకంటే ఎర్రగడ్డలు టమాటాలు మసాలాలు అంతా కిందే ఉండేది. గోంగూర వేసేసి మూత పెట్టేస్తే కాదు, మధ్య మధ్యలో కలుపుకోవాలి, ఎందుకంటే అడుగు మాడిపోతుంది. ఒక్కసారి కలిపేసుకుందాం, బాగా మగ్గాలన్నమాట గోంగూర. సో నేను కూడా బిగ్ బాస్కి వెళ్దాం అనుకుంటున్నాను. సో మీ అందరు సపోర్ట్గా ఉంటే కొద్దిగా బిగ్ బాస్ వెళ్ళేంతవరకు ఈ వీడియోని షేర్ చేసి నన్ను కూడా ఫేమస్ చేయండి. ఇదే బాగా ఉడికిపోయింది అనమాట, ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇదో బాగా ఉడికిపోయింది గోంగూర. ఇప్పుడైతే మనం కడిగి పెట్టుకున్నాం కదా చికెను, సో అది వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్నాం కదా, ఇప్పుడైతే బాగా ఒక రెండు మూడు సార్లు కలుపుకోండి, కింద నుంచి పైకి అంతా బాగా పట్టేటట్టు చికెన్కి బాగా కలపాలన్నమాట. కలుపుడు పోటీలు పెడితే మీకే ఫస్ట్ వచ్చేసేయాల, అట్ట కలపాల. సో మీకు కూడా ఎంతమందికి గోంగూర చికెన్ అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మనకి పెళ్ళిళ్ళు కాకపోయినా మనం బతికేస్తాం, అట్ట ఒకటి ఇబ్బందిలే మనకి. ఏముంది, ఇప్పుడుండే ఆడపిల్లకాయలు అందరూ వంట రావడంలే, మనం వంట చేసి పెడితే వాళ్ళు జాబ్కి వెళ్ళాలి ఇంకా రాబోయే జనరేషన్లో, అట్టే ఉంది ఇదంతా. సో అందుకని మనం అయితే ముందుగా అన్నీ నేర్చుకొని పెట్టుకుందాం. రేపు పొరపాటున పెళ్ళయింది అనుకో మనకి అవుతుందంటారా, మనకి ఎవరా పిల్లనిచ్చేదే. సో దీంట్లో అయితే మనం మసాలాలు అట్లాగా ఏం వేసుకోము, లైక్ చికెన్ పొడి కానీ గరం మసాలా అట్లా ఏం వేసుకోము, ఓన్లీ ధనియాల పొడి వేసుకున్నాము, ఇంకంతేను, ఇంకేం వేసుకోము అనమాట. ఇంకా లాస్ట్లో లేదా మిడిల్లో కొద్దిగా కారం సరిపోదు అనుకుంటే కొంచెం కారం వేసుకోండి, ఘాటు ఘాటుగా పుల్ల పుల్లగా కానీ తిన్నారనుకో స్వర్గం అనమాట. మీరు కామెంట్ పెడితే నాకు కొంచెం ఇన్స్పైరింగ్గా ఉంటుంది అనమాట, ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. మా చెఫ్ వచ్చాడు, మనం అంతా పని చేసేసినాక లాస్ట్లో ఇగో స్టైల్గా వేస్తాడు కదా సాల్ట్, అలా వేస్తాడు మా వాడు, టేస్ట్ వచ్చేస్తుంది కర్రీకి. చూడండి, కొంతమంది చేతిలో మ్యాజిక్ ఉంటుంది అనమాట, లాస్ట్లో వచ్చి గంటి పట్టుకుని అలా కలిపినా కానీ కర్రీ టేస్ట్ సూపర్గా వచ్చేస్తుంది. అట్లాంటి వాడు వీడు.
హోటల్ మేనేజ్మెంట్ చేసి పెద్ద చెఫ్ అయిపోయి ఫారెన్ వెళ్దాం అనుకున్నాడు. హోటల్లో మంచి మంచి చెఫ్లు గోల్డెన్ స్పూన్తో టేస్ట్ చేస్తారు కదా, మా వాడు కూడా ఇప్పుడు స్టీల్ స్పూన్తో టేస్ట్ చేస్తున్నాడు అనమాట. ఉడికిందే లేదా, మధ్యలో వచ్చి ఉప్పు చూడడం, కారం చూడడం, ముక్కు ఉడికిందే లేదా, నీట్గా చేస్తున్నాడా లేదా అని మధ్య మధ్యలో ఇంట్రాగేషన్ చేస్తుంటాడు అనమాట. మీ రూమ్లో కూడా ఎవరైనా ఇట్లాంటి వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, వాడి పేరు కూడా కామెంట్ చేయండి. వీడి రూమ్లో అతిపెద్ద కష్టం ఏంటంటే వంట వచ్చని ఒప్పుకున్నాం అనుకో, దీని అమ్మ మనమే చేయాలి తప్పదు. మీరు ఎవరైనా బ్యాచిలర్ రూమ్స్లో వంట వచ్చని చెప్పకండి, గిన్నెలు కడిగిస్తానని చెప్పండి అంతకుంటే. సరే నా వంటతాను మంచి చెఫ్ ధూమ్ ధామ్ తోపు అన్నావు అనుకో, ఊపు అయిపోతావు నువ్వు. చికెన్ అయితే బాగా ఉడికిపోయింది అనమాట, ముక్క కూడా బాగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో స్టవ్ ఆపేసుకునే ముందర కొద్దిగా కొత్తిమీర వేసుకోండి.
మన గోంగూర చికెన్ అయితే అయిపోయింది. చూడడానికి మొత్తం గోంగూర ఉన్నట్టే ఉంది కదా, నిజమే గోంగూర కొంచెం ఎక్కువైంది అనమాట. సో ఏం పర్లేదు. ఇంకా మనం ప్లేట్లో అన్నం వేసేసుకొని ఒక గంట నిండా కూర వేసుకొని బాగా కలిపేసుకుందాము. పీస్ కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది, బట్ కొంచెం గోంగూర ఎక్కువైంది అంతేను. ఇంకా అలా కలుపుకొని ఒక ముక్క పెట్టుకొని ఆనియన్ పీస్ పెట్టుకొని తింటుంటే టేస్ట్ అయితే లిటరలీ చాలా బాగుంది. కొంచెం పుల్లగా ఘాటు ఘాటుగా కిర్రాకుంది టేస్ట్ అయితే. మా చెఫ్కి చెప్తానే ఉన్నా అప్పటికి, మామ గోంగూర అంత వద్దురా పుల్లగా అయిపోద్ది అంటే, మామ గోంగూర ఉడికితే ఎంత అవుద్దురా కొంచెం అవుద్దని నాలుగు కట్టలు వేసాడు అనమాట. మీరు ఈ లోపల సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఇంకో వీడియోతో కలుసుకుందాం.